మన వాళ్ళకి చాలా మందికి అమెరికాలో కట్టే హౌసెస్ నచ్చవు. ఎందుకు అంటే వుడ్తో కడుతూ ఉంటారు, ఎక్కువ కాలం ఉంటాయో లేదని చాలా మందికి డౌట్. రీసెంట్గా మేము నెట్జీ హోమ్స్ మోడల్ హోమ్స్ చూడటానికి వెళ్ళాము. సో అక్కడ మాకు తెలిసింది ఏంటంటే వీళ్ళు వుడ్ ఫ్రేమ్స్ ప్లేస్లో రీసైకిల్ స్టీల్ ఫ్రేమ్స్ అయితే యూజ్ చేస్తున్నారంట. సో అదైతే మాకు చాలా బాగా నచ్చింది. అంతేకాకుండా వీళ్ళ డిజైన్స్ అన్నీ కూడాను మనకి మంచిగా ఇంట్లో సన్లైట్ వచ్చేలాగా అండ్ వెంటిలేషన్ కానివ్వండి, స్పేషియస్గా, హై సీలింగు అండ్ మనకి బెటర్ ఇండోర్ ఎయిర్ క్వాలిటీ ఉండేలాగా వీళ్ళ డిజైన్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళ డిజైనర్స్ కానివ్వండి, architects, engineers, they are from Bengaluru, India అనమాట. అండ్ వీళ్ళ CEO కూడా ఇండియా అనమాట. సో అందువల్ల మాకేంటంటే వీళ్ళ హౌస్ డిజైన్స్, మోడల్ హోమ్స్ చూడగానే మాకు చాలా బాగా నచ్చాయి.
సో వీళ్ళు యూజ్ చేసే ఈ రీసైక్లింగ్ స్టీల్ ఫ్రేమ్స్ కూడా వాళ్ళే తయారు చేసుకుంటారనమాట. వాళ్ళకి ఓన్ ఫ్యాక్టరీ ఉంది. అండ్ అంతేకాకుండా ఇలా మనకి రీసైక్లింగ్ యూజ్ చేయడం వలన ఈ ప్రాసెస్లో మనకి ఏంటంటే హౌసెస్ కూడా మనకి బడ్జెట్లోనే వస్తాయి అనమాట. అండ్ వీళ్ళ హౌసెస్ మనకి డాలస్లో మెలిసా, మెకినీ అండ్ డెంటను, కొరెంత్, సో ఇలాంటి చాలా ప్లేసెస్లో అయితే ఉన్నాయి.
ప్రైజెస్ విషయానికి వస్తే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంది. మనకి మెకనీలో 750,000 నుంచి అండ్ మెలిసాలో 870,000 నుంచి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉన్నాయి. వీళ్ళ ప్రైస్ డీటెయిల్స్ అండ్ సేల్స్ గురించి ఎవరైనా క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, నేను ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. ఇప్పుడు మనం ఒక మోడల్ హోమ్ టూర్ కూడా చూద్దాము. సో మనకి బయట ఎలివేషన్ చూసారు కదా, ఇలా ఉంది. వీళ్ళ దగ్గర 2-3 మోడల్స్ ఉంటాయి. మనం వాటిలో నుంచి ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు ఏదైనా కస్టమైజేషన్ కావాలంటే. అండ్ ఇక్కడ మనకు ఓపెన్ లాఫ్ట్ అనమాట. ఇది మనకి చూసారు కదా, హై సీలింగ్తో అయితే ఉంది. అండ్ బెడ్రూమ్స్కి కూడా పెద్ద పెద్ద విండోస్ అయితే ఇచ్చారు. మనకి మంచిగా వెంటిలేషన్ అండ్ సన్లైట్ పడేలాగా వీళ్ళ బెడ్రూమ్స్ అన్నీ కూడా డిజైన్ చేసి ఉన్నాయి. సో మీకు ఎలా అనిపించింది వీళ్ళ హోమ్స్ కామెంట్ చేయండి. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, కాంటాక్ట్ డీటెయిల్స్ అవన్నీ కూడాను. సో మీకు నచ్చితే కాంటాక్ట్ అవ్వండి అండ్ ఫాలో చేయడం మర్చిపోవద్దు. Thank you so much.